Hello అండి, ఈరోజు నేను మడత కాజా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా జ్యూసీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియోను ఎండింగ్ వరకు చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ముందుగా దీనికోసం నేను ఒక బౌల్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనము వన్ కప్ వరకు మైదాని వేసేసుకోవాలి. ఇంకా పించ్ ఆఫ్ వంట సోడాని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోండి. ఈ నెయ్యిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వాటర్ వేయకుండా ఒకసారి ఈ పిండిని బాగా కలిపేసుకోవాలి. మనకు ఇలా ముద్దలాగా చేస్తే వచ్చేలాగా ఉండాలి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కలిపేసుకోవాలి. దీనిని కొంచెం గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలి. మనకు మెత్తగా అయితే కాజాలు చేయడానికి ఈజీగా ఉండదు. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసము నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని వన్ కప్ వరకు షుగర్ని వేసుకుంటున్నాను. ఇంకా వన్ కప్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. షుగర్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే వన్ బై థర్డ్ వరకు వేసుకోండి. చూడండి, దీనిని ఒకసారి కలిపేసుకొని మనము కొద్దిగా స్టిక్కీగా అయ్యేంత వరకు మనము ఈ షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు యాలకులు వేసేసుకోండి. దీనిని బాదుషా పాకంలాగా చేసేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా నిమ్మరసాన్ని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా నిమ్మరసాన్ని వేసుకోవడం వల్ల మనకు షుగర్ పాకము గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న మైదా పిండిని చపాతీలాగా చేసేసుకోవడమే. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత మైదాని వేసేసుకొని మనము వీలైనంత వరకు చేసేసుకోవాలి. సన్నంగా మనము చపాతీ కర్రతో ఇలా చేసేసుకుంటూ ఉండాలి. కొంచెం పెద్దగా కొద్దిగా సన్నం ఉండేలాగా చేసుకోండి, మరీ లావుగా ఉండకుండా చూసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఎడ్జెస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోండి, ఈక్వల్గా ఉంటుంది. ఇలా సైడ్స్కి కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కొద్దిగా నెయ్యిని రాసేసుకొని మనము ఇప్పుడు కాజాల్ని ప్రిపేర్ చేసుకోవడమే. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీని మీద కొద్దిగా మైదా ఫ్లోర్ని వేసేసుకోండి. అప్పుడు మనకు పొరలు పొరలుగా వస్తాయి. ఇలా మొత్తం చుట్టుకుంటూ ఉండాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు మైదాను వేసుకుంటూ మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. లాస్ట్లో అయితే కొద్దిగా వాటర్ని వేసేసుకొని దీనిని స్టిక్ చేసేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత మనము కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం వీటిని కొద్దిగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. నేను ఇలా అన్నిటినీ చేసేసుకొని పెట్టేసుకున్నాను. వీటిని కాజా షేప్లో రావాలంటే ఇలా వేలుతో ప్రెస్ చేసుకోవాలి. మనకు కరెక్ట్ షేప్ వస్తుంది. లేకపోతే చపాతీ కర్రతో అయినా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని హీట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇది గోరువెచ్చగా ఉండాలి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము కాజాల్ని వేసేసుకోవాలి. చూడండి, ఇలా అన్నిటినీ వేసేసుకోండి. ఆయిల్ ఎక్కువగా హీట్ అవ్వకూడదు. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కదపకూడదు. కాజాలు వాటంతటవే పైకి వచ్చేంత వరకు మనం వీటిని కదపకూడదు. చూడండి, ఇలా పైకి తేలుతూ ఉండాలి. ఇలా వచ్చిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత కదపకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని టూ సైడ్స్ స్లోగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. స్లోగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే లేయర్స్ ఊడిపోతాయి. ఇవి కాస్త బ్రౌన్ కలర్లోకి రావాలి. చూడండి, ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా వేడి మీదనే ఉన్నప్పుడు మనము షుగర్ పాకంలో వేసేసుకోవాలి. అప్పుడే మనకు పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడు మనం వీటిని మూత పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఇందులో వేసేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ సరిపోతుంది. పాకం బాగా పీల్చుకుంటాయి. ట్వంటీ మినిట్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇవి మంచిగా పాకాన్ని పీల్చుకుంటాయి. అంతేనండి, వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం ఒక బౌల్ని తీసుకొని ఇప్పుడు ఇందులో వన్ కప్ వరకు మైదాని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టూ త్రీ టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసేసుకోండి. నెయ్యిని కాస్త హీట్ చేసేసుకొని వేసుకోండి. ఇలా నెయ్యిని వేయడం వల్ల కజ్జికాయలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీనిని బాగా కలిపేసుకోండి. పిండికి పట్టేలాగా మంచిగా కలుపుకొని పెట్టేసుకోవాలి. ఇలా చేత్తోని గట్టిగా కలుపుకొని పెట్టుకోండి. మనకు చేత్తోని ఇలా ముద్దలాగా చేసేస్తే రావాలి. అప్పుడే మనకు నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్టు. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మొత్తాన్ని కలిపేసుకోవాలి.
ఈ పిండిని కాస్త గట్టిగా ఉండేలాగా కలుపుకోండి. మెత్తగా ఉంటే మనకు కజ్జికాయలు చేయడానికి రాదు. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ కప్ వరకు నువ్వుల్ని వేసేసుకోండి. వీటిని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా చేయాల్సిన అవసరం లేదు. ఇవి కాస్త కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసేసుకొని ఇవి కాస్త చల్లారనివ్వాలి. నువ్వుల్ని కాస్త చల్లారిన తర్వాతనే మనము గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకో హాఫ్ కప్పు వరకు పల్లీల్ని వేసేసుకోవాలి. ఇలా పల్లీలు నువ్వులు వేసేసుకొని మనము గ్రైండ్ చేసేసుకోవాలి. వీటిని కూడా కాస్త ఫ్రై చేసేసుకోండి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి వేసేసుకొని పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసేసుకొని నువ్వుల్ని వేసేసుకొని మనము గ్రైండ్ చేసేసుకోవాలి. ఒక టూ త్రీ పల్స్ వచ్చేంత వరకు చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా పొడి పొడిగా ఉండాలి. మరీ ఎక్కువ గ్రైండ్ చేస్తే ముద్దలాగా అవుతుంది నువ్వుల పొడి. ఇప్పుడు మిగతాది కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. పల్లీలు కూడా వేసేసుకొని పొడి పొడిగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోండి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనము షుగర్ వేసేసుకొని పౌడర్ లాగా చేసేసుకోవాలి. మనము నువ్వులు పల్లీలు ఎంత తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీలో షుగర్ని వేసేసుకోవాలి. నేను టూ కప్స్ వరకు వేసేసుకున్నాను. దీనిని కూడా పౌడర్ లాగా చేసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిని మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు నువ్వుల పొడిలో వేసేసుకొని మంచిగా కలుపుకొని పెట్టేసుకోవాలి. చూడండి, మొత్తం కలిపేంత వరకు ఇలా కలుపుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పెట్టేసుకోవాలి. దీనిని పూరి అంత సైజులో ఉండేలాగా చేసేసుకోవాలి. చూడండి, ఇంత ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక చపాతీ కర్ర తీసేసుకొని దీని మీద పొడిపిండిని వేసేసుకొని పూరిలాగా ఒత్తుకోవాలి. మరీ సన్నంగా చేసేసుకోకండి, ఇది కాస్త లావుగా ఉండాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కజ్జికాయలు చేయడానికి ఇలాంటి మౌల్డ్ని తీసేసుకొని దీని మీద పొడిపిండిని చల్లుకోండి. నేను చూపిస్తున్న విధంగా ఏదా చల్లుకొని పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల అంటుకోకుండా మంచిగా వస్తాయి. ఇప్పుడు దాని మీద మనం చేసుకున్న పూరీని ఇందులో వేసేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని ఇంకా పల్లీల పొడిని ఇందులో ఒక one or two teaspoons వరకు వేసేసుకోండి. ఇలా వేసుకున్నప్పుడు దీని మీద సైడ్స్కి పడకుండా చూసుకోండి. ఇలా సైడ్స్కి పడితే మనకు ఇది విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా ప్రెస్ చేసుకొని తీసేసుకోవడమే, అంతేనండి. ఇప్పుడు దీనిని ఓపెన్ చేసేసుకొని తీసేసుకోవడమే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇలా స్లోగా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా పిండిని మొత్తాన్ని చేసుకొని పెట్టేసుకున్నాను, అంతేనండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ని హీట్ చేసుకొని పెట్టేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని వేసేసుకొని హీట్ చేసేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనము ప్రిపేర్ చేసుకున్న కజ్జికాయల్ని ఇందులో వేసేసుకొని మనము ఫ్రై చేసేసుకోవడమే. దీనిని స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత టూ మినిట్స్ పాటు కదపకుండా ఫ్రై చేసుకోండి. స్లోగా తిప్పుకోండి. ఇలా స్లోగా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కాస్త కలర్ చేంజ్ అయిపోయాయి. ఇలా ఆయిల్ పొంగకుండా ఉంటే మనకు ఇవి కరెక్ట్గా ఫ్రై అయిపోయినట్టు. చూడండి, ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని సర్వ్ చేసేసుకో.